ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBaba Words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, రేపే చివరి కార్తీక బుధవారం తల్లి. ఈ ఒక్క పని చేయి తల్లి, నీకు వినాయకుని అనుగ్రహం తప్పక దొరికి ఉద్యోగ అవకాశం తప్పక వస్తుంది అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు? ఆఖరి బుధవారం నాడు మనం ఏం చేస్తే మనకు ప్రభుత్వ ఉద్యోగం కలుగుతుంది అనే విషయాన్ని మనం తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. తల్లి, ఈరోజు నేను మీ అందరితో మాట్లాడడానికి కారణం ఒకటే. రేపు కార్తీక మాసంలోని చివరి బుధవారం. ఈ ఒక్కరోజు ఎంతోమంది జీవితాలను మార్చింది, ఎన్నో కుటుంబాల్లో వెలుగులు నింపింది, ఎంతోమంది తలుపులు తెరిచింది. మనం ఈరోజు చేసే పూజ దేవుడి కోసం కాదు తల్లి, మన జీవితాల్లో ఇరుక్కుపోయిన ఆశలు వెలుగుని చూసేందుకు. మనం బాగా చదివినా, బాగా ప్రయత్నించినా, ఎన్నో పరీక్షలు రాసినా చాలాసార్లు జీవితం కాస్త ఆలస్యం అవుతుంది. అలాంటి వాళ్ళందరికీ ఈరోజు ప్రత్యేకం తల్లి. ఈరోజు మనం చేసే పూజ దేవుని హృదయాన్ని కదిలించేదిగా, మన మనస్సులోని బాధను విడుదల చేసేదిగా ఉంటుంది. తల్లి, రేపు ఉదయం లేవగానే మొదట మనసును శుభ్రం చేసుకోవాలి. స్నానం చేయడమే కాదు, మనలోని దుఃఖాన్ని ఒక్కసారి బయటకు ఊపిరి పీల్చుకొని విడిచేయాలి. ఇప్పటి వరకు వచ్చిన బాధలు ఇక నాకు అడ్డు కాదు, ఈ రోజు నుండి ఒక కొత్త శుభం మొదలవుతుంది అని మనసులో చెప్పుకోవాలి. ఆ తరువాత సాయిబాబా ఫోటో ముందుకు వెళ్ళి ఒక దీపం వెలిగించండి. ఆ దీపం వెలిగించిన క్షణంలోనే మీ జీవితం కొత్తగా మొదలవుతున్నట్టు భావించండి తల్లి. ఎందుకంటే తల్లి, ఒక దీపం వెలిగితే అది చీకటిని తరిమేస్తుంది. అదేవిధంగా మనలోని సందేహాలను, భయాలను కూడా తొలగిస్తుంది. ఆ దీపం ముందు ఒక నిమిషం నిశ్శబ్దంగా నిలబడండి. ఆ నిశ్శబ్దంలోనే దేవుడితో మన మనసు మాట్లాడుతుంది. ఆ సమయంలో మీ కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చినా ఆగకండి. ఆ కన్నీళ్ళు బలహీనత కాదు, అవి మన ఆత్మలోని భారాన్ని దేవుడు తీసుకుపోతున్న సంకేతం తల్లి. ఆ తర్వాత మీరు నెమ్మదిగా ఇలా అనండి, సాయిబాబా, నాకు ఆశ ఉందని మీరు చూశారు. నేను పడుతున్న కష్టం మీ దృష్టిలోంచి ఎప్పుడూ తప్పలేదు. రేపు ఈ పవిత్రమైన బుధవారం నా జీవితంలో ఒక శుభం తెచ్చిపెట్టండి తల్లి. ఈ మాటలు దేవుని చెవిలో పడకమానవు. నిజంగా చెప్పినప్పుడు దేవుడు స్పందించకుండా ఉండడం అనేది జరగదు తల్లి.
తర్వాత మీరు సిద్ధం చేయాల్సిన పవిత్ర నీరు. ఆ నీటిలో పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి సాయిబాబా వినాయకుల మధ్యలో ఉంచండి. ఈ నీరు మీ ఇంట్లో ప్రవేశించే శుభానికే ప్రతీక. మనం ఆ నీటిని ఉంచిన క్షణంలోనే మన అదృష్టం ముందుకు కదలడం మొదలవుతుంది తల్లి. ఆ నీటిని ముందు దీపం వెలిగించి మీ చేతులను దేవుని వైపు చూపి, నా జీవితంలో నిలిచిపోయిన భాగ్యం ఇప్పుడు ముందుకు సాగాలి అని కోరండి. తర్వాత చాలా ముఖ్యమైన కార్యక్రమం ధాన్యాల అర్పణ. ధాన్యాలు మన కర్మలు. మనం ఏ ప్రయత్నం చేసినా దాని ఫలితం వచ్చేందుకు మన కర్మలు శుభంగా ఉండాలి. మీ చేతిలో కొద్దిగా ధాన్యాలు తీసుకొని, ఇప్పటి వరకు నేను చేసిన తప్పులు మీ చెంత ఉంచుతున్నాను, ఇక నుంచి నా అడుగులు మీ దారిలోనే పడాలి అని చెప్పండి తల్లి. ఈ మాటలు దేవుడి హృదయాన్ని కరిగిస్తాయి. ఎందుకంటే మనం అంగీకరించిన తప్పులను దేవుడు క్షమించడాన్ని చాలా ఇష్టపడతారు తల్లి. ఇప్పుడు వస్తుంది ఈరోజు ఎందు అత్యంత శక్తివంతమైన పూజ, కొబ్బరికాయ పూజ తల్లి. ఇది సాధారణ పూజ కాదు. ఇది మన జీవితం మొత్తం దేవుని దయకు అప్పగించే పూజ. ఒక కొబ్బరికాయ తీసుకొని దానిపై ఒక చిన్న పసుపు కుంకుమ బొట్టు పెట్టండి. తర్వాత మీ పేరు అక్కడ రాయండి. మీ పేరు అంటే మీ జీవితం, మీ బాధలు, మీ శ్రమ, మీ కలలు అన్నీ ఆ కొబ్బరికాయలో నిలిచిపోతాయి. వినాయకుడి ముందు దానిని ఉంచి, Vinayaka, నా దారిలో ఉన్న ప్రతి అడ్డంకి తొలగించు, నా కళ్ళల్లో నీ ఆశీర్వాదం ప్రతిబింబించాలి అని చెప్పండి తల్లి. కొబ్బరికాయ పూజ చేసిన వారికి ఏడు నుండి పదకొండు రోజుల్లోపు ఏదో ఒక శుభవార్త తప్పకుండా వస్తుందని నాకు తెలిసిన చాలామంది చెప్పారు. ఉద్యోగం అభ్యర్థన, ఇంటర్వ్యూ కాల్స్, పరీక్ష ఫలితాలు, ఏదో ఒక తలుపు తెరుచుకుంటుంది. దేవుడు ఇచ్చే సూచనలు చిన్నవే కానీ ప్రభావం పెద్దది. ఇప్పుడు మీరు చేయాల్సింది రెండు శక్తివంతమైన జపాలు. మొదట ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఇది మన మనసులోని భయాన్ని తొలగించి బలాన్నిస్తుంది. తర్వాత ఓం గణపతయే నమః, ఓం గణపతయే నమః, ఓం గణపతయే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి తల్లి. వినాయకుడు ఎక్కడ అడ్డంకి చూస్తే అక్కడి నుండి దాన్ని తీసివేస్తాడు. ఆ తర్వాత తల్లి, ఈ వీడియోలో చెప్పడానికి ఒక అద్భుతమైన నిజ సంఘటన ఉంది. అదేమిటంటే, ఎన్నో సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగం కోసమే ప్రయత్నించిన రమ్య అనే అమ్మాయి ఉంది. పరీక్షలు రాస్తుంది. చివర్లో రెండు మూడు మార్కుల వలన అవదు. ఇంట్లో ఒత్తిడి, బయట మాటలు, మనసులో నిస్సహాయత. చివరికి బుధవారం పూజను ఒక్కసారి ప్రయత్నించాలి అని అనుకుంది తల్లి. ఆమె కొబ్బరికాయ పూజ చేసింది, ధాన్యాలు సమర్పించింది, జపాలు చేసింది. పూజ పూర్తయ్యాక ఆమె చెప్పిన మాటలు ఇప్పటికీ గుర్తు ఉన్నాయి. ఈ రోజు నా జీవితం మారిపోతుందని నాకు అనిపిస్తోంది అని చెప్పింది. తల్లి, తొమ్మిదవ రోజుకి ఆమె ప్రభుత్వ ఉద్యోగపు తుది ఫలితం వచ్చేసింది. ఆమె మాటలు ఒక్కటే, నేను కాదు దేవుడు చేశాడు అని. తల్లి, చివరిగా మీకందరికీ ఒక మాట చెప్పాలి తల్లి. అదేమిటంటే తల్లి, రేపు కార్తీక మాసంలోని చివరి బుధవారం మీ జీవితంలో వెలుగు రావాలని కోరుకుంటే, మీ కష్టానికి ఫలితం కావాలనుకుంటే, మీ ఇంట్లో శుభం నిలవాలనుకుంటే ఈ పూజను ఒక్కసారి చేయండి. మీ హృదయాన్ని దేవుని పాదాల దగ్గర ఉంచండి. సాయిబాబా వినాయకుడు కలిసి ఇచ్చే ఆశీర్వాదం జీవితాన్నే మార్చే శక్తి కలిగి ఉంటుంది తల్లి. ఈ కార్తీక మాసంలో చివరి బుధవారం నాడు చేయాల్సిన పూజా విధానాలు, జపాలను విన్నారు కదా తల్లి. రేపు ఉదయాన్నే ఎవరెవరైతే మీకు ఉద్యోగం కావాలని కోరుకుంటున్నారో ఈ పూజను, ఈ జపాలను తప్పక ఆచరించండి. ఎవరైతే ఆచరించాలని తలుచుకున్నారో ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. విన్నారు కదా తల్లి, ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే వారికి మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది తల్లి. మీరు తప్పకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. ఈ పూజ చేయమని, ఈ జపాలు చేయమని మీరు వారికి చెప్పండి. వారికి కూడా త్వరలోనే శుభం జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఎవరైతే కొత్తగా మన SaiBaba Words ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBaba Words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.